Hi friends, welcome back to Sravanthi Shetty designs. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను 2 శారీస్తో 2 లెహంగాస్ డిజైన్ చేశాను. అవి ఫైనల్గా స్టిచ్చింగ్ చేసిన తర్వాత లుక్ ఎలా ఉన్నాయో మీతో షేర్ చేసుకుంటానండి. మీరు ఎవరైనా శారీస్తో లెహంగాస్ డిజైన్ చేసేటప్పుడు ఇవి ఎలా, ఏ క్లాత్ని ఎక్కడ యూజ్ చేయాలో కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఇవి కొన్ని యూజ్ అవుతాయి అనేసి నేనైతే వీడియో చేస్తున్నాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇది పైనది ఒక శారీ, ఫుల్ శారీని మొత్తం ఇలా డిజైన్ చేసేసాను. ఇంత గేరా వచ్చేసింది లెహంగాకి. చూడండి, బిగ్ బార్డర్ మనకు ఇలా ఇక్కడ వేసేసాం కదా, ఇక్కడ షార్ట్ బార్డర్తో నేనైతే ఇక్కడ నడుము దగ్గర చిన్న పట్టిలాగా ఇలా చేసేసానండి. చూడండి, ఫ్రిల్స్ ఎంత బాగా వచ్చేసాయో. ఇది జిబ్బు. చూడండి, మనకి ఈ డోరీస్ ఇలా స్టిచ్ చేసి చిన్న అయితే ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసాను. చూడండి, లెహంగా ఇది. దానిలో క్లాత్తోనే నేను దీనిపైన ఇలా బ్లౌజ్ని స్టిచ్ చేశానండి. చూడండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ డిజైన్ ఎంత బాగా వచ్చేసింది చూడండి. బ్యాక్ నెక్ ఇది కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. లెహంగా హాఫ్ శారీకి డిజైన్ హెవీగా ఉంటే బాగుంటుందనేసి నేను ఈ డిజైన్ చేశాను. కస్టమర్ వాళ్ళు ఈ డిజైన్ కావాలని అడిగారు, నేను ఇదే డిజైన్ చేశానండి. బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసింది డిజైన్. హ్యాండ్కి కూడా చిన్నగా ఇలా పఫ్ లాగా ఇచ్చేసి, ఇప్పుడు ఇది ఈ హ్యాండ్ న్యూ మోడల్ అండి. చూడండి, ఇలా ఈ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. చూడండి, వీటికి ఇంత హెవీగా ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చేసానండి. చూడండి, హ్యాంగింగ్స్ అయితే ఇలా ఇచ్చేసాను. బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. ఫ్రంట్ ఇలా చిన్న పైపింగ్ ఇచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ ఇచ్చేసాను. ప్రిన్స్ కట్ పెట్టేశానండి. దీని లుక్ అయితే ఇలా వచ్చేసింది. ఇది ఒక శారీతో నేనైతే లెహంగా డిజైన్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా శారీయే అండి. ఆల్రెడీ వీడియోలో చెప్పాను కానీ ఇంత క్లారిటీగా చెప్దామనేసి మళ్ళీ చేస్తున్నానండి దీన్ని. చూడండి, ఇది మొత్తం ఫుల్ గేరా వచ్చేసింది. ఇది ఒక శారీ. వీళ్ళు 2 శారీస్తో 2 డిజైన్ చేయించారండి. కింద పెద్ద బార్డర్ వచ్చేసింది కదా, పైన నడుము దగ్గర కూడా దీనికి నేను ఇలా స్మాల్ బార్డర్ని ఇలా డిజైన్ చేశాను. చూడండి, ఇలా వీటికి చిన్నగా ఇలా డిజైన్ చేసేసానండి.
ఈ లెహంగాకి కూడా నేను సైడ్కి జిప్ ఇచ్చానండి. చూడండి, ఇలా ఇన్విజిబుల్ జిప్ ఇచ్చేసాను. లెహంగాకి జిప్ ఇస్తే కొంచెం కంఫర్ట్గా ఉంటుందండి. వీటి కుచ్చులు కూడా ఎంత నీట్గా వచ్చేసాయి చూడండి. దీనికి blouse neck, back neck design అయితే ఇలా వచ్చేసింది. ఇలా ఇలా చిన్న స్టెప్ బై స్టెప్ ఇలా పెట్టేసి ఒక బార్డర్ ఇచ్చేసాను. నేను లెహంగాకి ఈ శారీలోనే మనకి పళ్ళు వచ్చేస్తుంది కదండి, పళ్ళు పాటును మొత్తం ఇలా బ్లౌజ్కి యూజ్ చేశాను, front side and back side. చూడండి, మనకు దీనికి ఇలా ప్రిన్స్ కట్ అయితే ఇచ్చేసాను. దీనికి హ్యాండ్ పఫ్ హ్యాండ్ ఇచ్చానండి. ఇది కొంచెం హెవీగా ఉంటుంది పఫ్, కానీ వేసుకుంటే బాగుంటుందండి. ఈ పఫ్ హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో ఉంది. ప్రతిదీ నేను చేసే డిజైన్, ప్రతి డిజైన్ నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఎవరైనా యూజ్ అవుతే యూజ్ చేసుకుంటారనేసి ఐడియాస్ అయితే వస్తాయి కదండి మనకి. ఇప్పుడు ఏ క్లాత్ని ఎలా పెట్టి ఎలా స్టిచ్ చేయాలి అనేది కొంచెం ఆలోచిస్తూ ఉంటాం కదా. అలాంటి టైంలో ఇలాంటి వీడియో చూసారనుకో, మనకి సడన్గా అదే ఈ వీడియో ఇలా చూసాం కదా అనేసి డిజైన్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది కదా. ఫైనల్గా అయితే దీని లుక్ అయితే ఇలా ఉందండి. చూడండి, 2 లెహంగాస్ చూపించాను కదండి మీకు. ఇది ఈ 2 లెహంగాలలో ఏ లెహంగా బాగా డిజైన్ నచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. బ్లౌజ్ డిజైన్స్ అయితే న్యూ మోడల్ అండి, చాలా బాగున్నాయి. 2 బ్లౌజెస్ డిజైన్స్ కూడా కొత్త మోడలే అండి. ఇప్పుడు చూడండి, మీకు ఇట్లా క్లారిటీ ఏర్పడుతుంది. కలర్ పైన మీకు అంతా అనిపించి తేలలేదు కదా, ఈ కలర్ పైన ఇలా ఎంత బాగా కనిపిస్తుంది కదండి లెహంగా బ్లౌజ్ డిజైన్. ఫైనల్గా 2 లెహంగాస్ లుక్ అయితే ఇలా ఉన్నాయండి. Thank you for watching.